యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా? కోడి తన పిల్లలను రెక్కల క్రిందికేలాగు చేర్చుకొనునో అలాగే నేనును నా పిల్లలను ఎన్నో మారులు చేర్చుకొనవలెనని ఉంటిని గాని మీరు ఒల్లకపోతిరి. మత్తయి ఇరవై మూడు ముప్పై ఏడు. ఒక పర్యాయము అడవిలో నిప్పు అంటుకొని దాదాపుగా చెట్లన్నీ కాలిపోయెను మరియు ఆ ప్రాంతమంతయు నాశనమైపోయెను. ఈ సంఘటన జరిగిన తరువాత ఒక వ్యక్తి ఆ ప్రాంతములో నడుచుచుండగా వెలుపటి భాగమంతయు పూర్తిగా కాలిపోయిన ఒక కోడిని చూచెను. అతడు ఒక కర్రను తీసుకొని దానిని కదిలించగా ఆ కోడి యొక్క రెక్కల క్రింద నుండి కోడి పిల్లలు వచ్చుట చూచి ఆశ్చర్యచకితుడాయెను. తల్లి కోడి తనను కాపాడుకొనుటకు పారిపోయి ఉండవచ్చును, కానీ ఆ విధముగా చేయలేదు. భయపడుచు జ్ఞానము లేకుండా ఎరుగక ఉన్న కోడి పిల్లలను తన రెక్కల క్రింద ఉంచి తన ప్రాణమును త్యాగము చేసెను. తల్లి కోడి ఈ విధముగా చేయుట ద్వారా తన పిల్లల ప్రాణమును కాపాడగలిగెను. పైన పేర్కొనబడిన వాక్యంలో యేసు ప్రభువు తనను తల్లి కోడితోనూ మరియు తిరుగుబాటు చేయు దేవుని పిల్లలను కోడి పిల్లలతోనూ పోల్చుచున్నారు. బాహ్య ప్రపంచములో ఉన్న అపాయమును ఎరుగని కోడి పిల్లలు స్వేచ్ఛగా తిరుగుటకు తల్లి కోడి రెక్కల క్రింద నుండి పారిపోవుటకు ప్రయత్నించును. తన పిల్లలను మృంగివేయవలెనని శత్రువులు పొంచి ఉన్నారని తల్లి కోడి ఎరుగును గనుక వాటిని మరలా మరలా తన రెక్కల క్రిందికి తీసుకుని రావలెనని ప్రయత్నించును. రెక్కల క్రింద ఉన్న కోడి పిల్లలు బాహ్య ప్రపంచములోని శత్రువులందరి నుండి కాపాడబడి క్షేమముగా ఉండును. అక్కడ ఒకవేళ చీకటిగా ఉండవచ్చును, అయినను ఆ రెక్కల క్రింద ఆదరణ కలదు. శత్రువు కోడి పిల్లలను ఆహారముగా పొందవలెనంటే ముందుగా తల్లి కోడిని చంపవలెను. ప్రేమైన దేవుని బిడ్డ, ఎన్ని పర్యాయములు మనము తిరుగుబాటు చేయు కోడి పిల్లల వలె స్వేచ్ఛ కొరకు తల్లి వంటి దేవుని రెక్కల క్రింద నుండి పారిపోవుటకు ప్రయత్నించుచున్నాము. నిజమే కదా, శత్రువు మనలను పట్టుకోవాలని అతని పన్నాగమును, కుయుక్తితో కూడిన అతని ప్రణాళికను తల్లి వంటి దేవుడు ఎరిగి ఉన్నాడు. కనుకనే మరలా మరలా ఆయన రెక్కల క్రిందకు మనలను తీసుకుని రావలెనని ఆయన ప్రయత్నించుచున్నాడు. బాహ్య ప్రపంచము దుష్టత్వము మరియు చెడుతనముతో నిండినదై ఉన్నది. కోడి పిల్లల వలె మనకు ఉన్న కొంచెము బలము మరియు జ్ఞానముతో దుష్టుని మనము ఎదిరించి నిలువజాలము. కొన్ని పర్యాయములు అచ్చట అంధకారం ఉండవచ్చును, అయితే చుట్టూరా క్షేమము ఉన్నప్పుడు ప్రభువు మనలను వెలుపలికి తీసుకొని వచ్చును. కావున మహోన్నతుని చాటున నివసించి సర్వశక్తుని నీడను విశ్రమించెదముగాక. ఆమేన్.